ధ్యానమిత్రులందరికీ నమస్కారం. మైత్రి ఇయర్ ఇది ప్రాక్టీస్ చేస్తే వచ్చేది కాదు, సాధన ప్రాక్టీస్ చేస్తే వచ్చేది. అంతర్ప్రపంచంలో ఎంత శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ ఈ నాలుగిటి మధ్యన ఎంతలా దగ్గరతనం వస్తూ ఉంటే భౌతిక జీవితంలో అందరితోటి అలా దగ్గరగా ఉండగలుగుతాం. అలాగే ప్రతి సంవత్సరం అప్డేట్ అవుతున్నాము. నాకు స్పెషల్గా సాధనలో ఉంటాను కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదు ఏం జరుగుతుందా, డిసెంబర్ ముప్పై ఒకటి నాడు ఏం జరుగుతుందా, అది మటుకు నాకు రెండు వేల పదిహేను నుంచి ప్రతి సంవత్సరం అప్డేట్ అవుతున్నాము. మీరు మన ధ్యాన మహాచక్రాల నుంచి మీరు సరిగ్గా గమనిస్తే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరము మన కార్యక్రమంలో కానీ ప్రతి దాంట్లో కానీ ఎలా అప్డేట్ అవుతూ వచ్చామో ప్రతిదీ క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. మనం ఎంతలా అప్డేట్ అవుతూ ఉంటే సాధన పరంగా భౌతిక జీవితంలో కూడా అంతలా అప్డేట్ అవుతూ ఉంటాం. అలా గొప్పగా అప్డేట్ అయిన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ ధ్యాన మహాయాగం. గట్టిగా చప్పట్లు కొడదాం, ఎందుకంటే ఈ ముప్పై ఒకటి జరిగిన అప్డేట్ ఎలా ఉంటుందో రాబోయే రేపు జనవరి ఒకటి నుంచి అది మొదలై వచ్చే శివరాత్రి తర్వాత వెండితెర మీద చూడండి ఎలా ఉంటుందో. ఊహకందనంత గొప్ప మార్పులు ఉండబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదు. అందుకే మీ అందరికీ ముఖ్యంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వేరే వ్యవహారాల మీద దృష్టి పెట్టకుండా మీ మీద మీరు దృష్టి పెట్టండి, మీ సాధన మీద దృష్టి పెట్టండి. ఊహించలేని మార్పులు చూడబోతున్నారు ఈ ఈ రెండు వేల ఇరవై నుంచి, ఎవరికి ఊహకు అందదు. దయచేసి సంపూర్ణంగా ధ్యానం మీద దృష్టి పెట్టండి, ధ్యానాన్ని సంపూర్ణంగా విశ్వసించండి. లోటు అనేది లేదండి, మన ఆలోచనలో ఉంది. ఎక్కడ లోటు ఉంది, ఏ లోటు ఉంది, ఏనికి లోటు లేదు, లోటు అనే పదమే లేదు. There is no లోటు. మనమే అంటున్నాం పత్రిగారు ఉన్నారు అంతా అయిపోతుంది అని, మరి పత్రిగారు లేరా? లోటు ఎక్కడొచ్చింది? అరే ధ్యానం మీద విశ్వాసం ఉంటే సాధించలేంది, ధ్యానంలో లోటు అనే పదమే లేదు. There is no లోటు పదం, అసంభవం అనేది లేనే లేదు. ధ్యానం అనేది ఒక మహాసముద్రం అంత పదం, అది చాలా చిన్నగా తీసుకుంటున్నారు ధ్యానాన్ని. సాధనలో చేస్తే ఒక ఆరు గంటలు చేసి చూడండి, ఒక నలభై రోజులు తెలుస్తుంది దాని పవర్ ఏంటో. కాబట్టి ఈ సభాముఖంగా రెండు వేల ఇరవై సంవత్సరాన్ని సంపూర్ణంగా సేవలో చేస్తూ, ధ్యానం చేస్తూ, మనల్ని మనం తెలుసుకుంటూ, అందరితో ఆటోమేటిక్గా సాధన పెరుగుతూ ఉంటే మైత్రితత్వం ఆటోమేటిక్ వస్తుందండి. దానికి ఎవరు ఇచ్చేది లేదు, దానికి ప్రాక్టీస్ చేసేది లేదు. ఓకేనా? Thank you very much, wonderful. ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి గారికి thanks చెప్తున్నాను. అలా తిరగడానికి ఇగో ఈయననే బ్యాక్ బోన్, ఆ ఎంకరేజ్మెంట్ ఉంది కాబట్టే తిరగాలి, లేకపోతే నేను ఆ సాధనలో ఉంటూ చాలా కష్టంగా ఉంటుంది నాకు తిరగడం. So thank you very much Bhaskar Reddy అన్న.